ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం గతమంటూ ఏం లేదని చెరిగిందా ప్రతిజ్ఞాపకం కనులు మూసుకొని ఏం లాభం కలైపోదుగా ఏ సత్యం ఎటు తేల్చని నీ మౌనం ఎటు తెలియని ప్రయాణం ప్రతిక్షణం ఎదురయ్యే నన్నే దాటగలదా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు గాలిపటం గగనానిదా ఎగరేసే ఈ నేలదా నా హృదయం నీ చెలిమిదా ముడి నిన్న మొన్నల నినిలు వెళ్ళా నిత్యం నిన్ను తడిమే వేళ తడే దాచుకున్న మేఘంలా మేఘమ్ ఉన్నా చినుకులా కరగక శిలై ఉండగలవా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూడవెందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవేందుకు చెప్పలేని గుండె కోత పోల్చుకొందుకు మనం అన్నది ఒకే మాటని నాకిన్నాళ్ళు తెలుసు నువ్వు నేను ఇద్దరు నామంటే నమ్మనంటూ ఉంది మనసో ఓ